హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఇవాళ రెసిపీ వచ్చేసి బ్రెడ్తో రోల్స్ చేస్తున్నానండి. బ్రెడ్ రోల్స్ ఎంత బాగుంటాయంటే క్రిస్పీగా అసలు చాలా బాగుంటాయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఆలు కుర్మా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనందరికీ తెలిసిందే కదా, ఆలు కుర్మా దోశలోకి చేస్తాం కదా, అదే అండి ఆలు కుర్మా. ఇలా ఆలు కుర్మా రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్స్ తీసుకోవాలండి. మీకు ఎన్ని రోల్స్ కావాలనుకుంటే అన్ని బ్రెడ్స్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత సైడ్ సైడ్ని కట్ చేసుకోవాలి. ఇలా బ్లాక్గా ఉంటాయి కదా, ఈ సైడ్ సైడ్ని నీట్గా కట్ చేసి అయితే పెట్టుకోవాలి. అన్ని బ్రెడ్స్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని అయితే వాటర్లో ముంచుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా వాటర్లో అద్దుకొని ఇలా వాటర్ పిండేయాలండి. ఇలా పిండిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు కుర్మా కొద్దిగా తీసుకొని అందులో పెట్టుకొని వాటిని అయితే కవర్ చేసేయాలి బ్రెడ్తో. ఇలా కవర్ చేసేసి రోల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్ని రోల్స్ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కొక్క బ్రెడ్ ముంచుతూ వాటర్ మొత్తం తీసేయాలి. అప్పుడు బ్రెడ్ అనేది మెత్తగా అవుతుంది. అలా అయినప్పుడు ఆలు కుర్మా లోపల పెట్టేసి ఇలా రోల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఈ బ్రెడ్ రోల్స్ అనేవి వేసుకోవాలండి. ఇందులో ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. దగ్గర దగ్గర అవుతే మరి అంటుకుపోతాయి కాబట్టి ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మంచి కలర్ వచ్చేదాకా, గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉంచాలి. మంచి ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, బ్రెడ్ రోల్స్ అయితే రెడీ అయిపోయాయండి. సూపర్గా వచ్చాయి. ఇక లేట్ చేయకుండా నేనైతే తినేసి ఎలా వచ్చిందో మీకు చెప్తాను. మీరైతే ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. పిల్లలు చాలా బాగా తింటారండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవి చేసి పెట్టండి, చాలా బాగా అయితే తింటారు. సూపర్గా ఉందని చెప్తారు. చాలా అంటే చాలా బాగున్నాయి. నిజంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.